అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన సోదరీ సోదరులారా, అందరికీ అల్లాహ్ యొక్క శాంతి మరియు ఆశీర్వాదాలు కలగాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం మన రోజువారీ జీవితంలో చాలా ఉపయోగకరమైన ఒక ఔషధ మార్గం గురించి. ఈ జ్ఞానాన్ని మనం ఒకరితో ఒకరు పంచుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వ తాలా మన పనులన్నింటినీ స్వీకరించాలని ప్రార్థిస్తున్నాం. ఆమీన్. మన వైవాహిక జీవితం సంతోషకరంగా మరియు శాంతియుతంగా ఉండాలంటే దాంపత్య జీవితంలో లైంగిక ఉత్సాహం మరియు ఆసక్తి చాలా ముఖ్యం. ఇది లేకపోతే భార్యాభర్తల మధ్య అనేక సమస్యలు తలెత్తవచ్చు. ఒకరినొకరు సంతృప్తిపరచలేకపోతే కుటుంబ జీవితంలో బీటలు వచ్చే అవకాశం ఉంది. అందుకే లైంగిక శక్తి మరియు ఉత్సాహాన్ని పెంచే మార్గాలను తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు మనం పంచుకోబోయే విషయం మహానుభావుడైన సహాబీ హసనుల్ బస్రీ రజియల్లాహు అన్హు ఒక వ్యక్తికి చెప్పిన ఒక అమల్ గురించి. ఒకసారి ఒక వ్యక్తి హసనుల్ బస్రీ రజియల్లాహు అన్హు వద్దకు వచ్చాడు. అతను ఇలా అన్నాడు, నాకు వివాహమయ్యింది, కాని నాకు లైంగిక ఉత్సాహమో ఆసక్తో ఏమీ కలగడం లేదు. నా ఈ బలహీనతకు ఒక పరిష్కారం చెప్పండి. అప్పుడు హసనుల్ బస్రీ రజియల్లాహు అన్హు అతనికి ఒక సరళమైన మార్గాన్ని చెప్పారు. ఆ మార్గం ఏమిటో మనం వివరంగా చూద్దాం. ఈ అమల్ కోసం మనకు కావాల్సింది రెండు గ్రామీణ కోడిగుడ్లు. ఈ గుడ్లను బాగా ఉడకబెట్టి తీసుకోవాలి. మొదటి గుడ్డు మీద మనం ఖుర్ఆన్లోని యాభై ఒకటో సూరా అయిన సూరతుల్ ధారియాత్లోని నలభై ఏడో ఆయత్ను ఏడుసార్లు చదివి ఊదాలి. ఈ ఆయత్ను ఏడుసార్లు చదివి మొదటి గుడ్డు మీద ఊది ఆ గుడ్డును భర్త తినాలి. తరువాత రెండవ గుడ్డు మీద అదే సూరా నుండి సూరతుల్ ధారియాత్లోని నలభై ఎనిమిదో ఆయత్ను ఏడుసార్లు చదివి ఊదాలి. ఈ ఆయత్ను కూడా ఏడుసార్లు చదివి రెండవ గుడ్డు మీద ఊది ఆ గుడ్డును భార్య తినాలి. ఈ అమల్ను మనం క్రమం తప్పకుండా చేస్తే అల్లాహ్ యొక్క ఆశీర్వాదంతో లైంగిక శక్తి మరియు ఉత్సాహం పెరుగుతాయి. ఇది దంపతులకు ఒకరినొకరు సంతృప్తి పరచడానికి, దాంపత్య జీవితాన్ని మరింత సంతోషకరంగా మరియు చైతన్యవంతంగా చేయడానికి సహాయపడుతుంది. అల్లా సుబ్హానహు వతాలా మన వైవాహిక జీవితాన్ని శాంతిమయంగా చేయాలని. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ఈ అమల్ చాలా సరళమైనది, కానీ చాలా ప్రభావవంతమైనది. రెండు గ్రామీణ గుడ్లు మాత్రమే సరిపోతాయి. వాటిపై ఖుర్ఆన్ ఆయత్లను చదివి భార్య మరియు భర్త తినాలి. ఇది వివాహితులకు మాత్రమే కాకుండా వివాహానికి సిద్ధమవుతున్న వారికి కూడా ఉపయోగపడుతుంది. ఈ జ్ఞానాన్ని మనం ఇతరులతో పంచుకుందాం. అల్లా సుబహానహు వ తఆలా మన మంచి పనులన్నింటినీ స్వీకరించాలని ప్రార్థిస్తున్నాం. అమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.